చంపేసినారు. అందరూ కలిసి కొట్టి చంపేసినారు నా మొగుడిని. ఈ రోజు మాకు ఏ ఏ ఆధారం లేదు, కనీసం ఇంటి బిల్లు కూడా పెట్టలేదు నాకు. పింఛనీ తప్ప నాకు ఏది రాలేదు. ఐదు లక్షలు ఇస్తాం, రెండు లక్షలు ఇస్తాం, అవి తిరిగి అవి కంట ఇవి కంట అని చెప్పి ఐదారు వేలు ఖర్చు పెట్టుకొని అవి తీసుకొచ్చినాక ఏం పనికి రావు అమ్మాయి అని మూలు పారేస్తున్నారు. ఈ రోజు వాళ్ళ కింద పోలేదని, వాళ్ళతో పనుకోలేదని స్టేషన్ చుట్టూ నన్ను పండుగ లేదు, పప్పు లేదు. ఉగాది పండుగ రోజు నా పిల్లల్ని వేసుకుని నమాజ్ రోజు స్టేషన్ చుట్టూ పది రోజులు ఉన్నాను. పది రోజులు తిప్పుకున్నాను నన్ను స్టేషన్ చుట్టూ. పది గంటల వరకు, నైట్ పది గంటల వరకు ఎస్ఆర్ రాలేదు, ఇంకొకరు రాలేదు, ఇంకొకరు రాలేదు అని నన్ను స్టేషన్ చుట్టూ తిప్పుకున్నారు. రాజీ చేసినా కూడా మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ పొద్దున్న రాపోండి, రేపు రాపోండి అని ఇట్లా నన్ను చాలా హింసలు పెట్టినారు. పండుగ పూటలు కొట్టినారు, మా వాళ్ళని తాపి పంపించి మా పెద్ద వెళ్తారు నన్ను కొట్టించినారు. చాలా సార్లు పెట్టినారు నన్ను. ఒక రోజు కాదు, అసలు అత్తగారు అత్తలతో కూడా కొట్టిస్తున్నారు నన్ను. ఇప్పుడైనా నన్ను సునీతమ్మ అక్క గారు నన్ను ఇప్పుడైనా చేయబట్టి నన్ను నన్ను కాపాడమ్మా, నువ్వే నా చేయబట్టమ్మా, నాకేదన్నా నువ్వే చేయమ్మా. నాకు నాకెవరూ లేరు, తండ్రి లేడు, మొగుడు లేడు, ఎవరూ లేరు. నేనుండా ఒకటి మా అమ్మ ఉంది, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. మూడేళ్ళు పొద్దున్న అమ్మ నా మొగుడు చనిపోయి ఎవరు నన్ను చేయబట్టలేదు, అందరూ కొట్టే వాళ్ళే, అందరూ ఒక బజార్ పనిలో చూస్తారు నన్ను. ఈ పొద్దు ప్రకాష్ రెడ్డి అయితే మేమున్నా మేము మొత్తం అమ్మ మేము చూస్తాం అన్న అన్నారు. కానీ నా మూడు చనిపెట్టేసి ఒక్క రోజు కూడా వచ్చినది లేదు. ఏమ్మా నీ పరిస్థితి ఏమి అని అడిగినది లేదు. మీరు గురికి అవి ఇస్తాము, ఆ పదవులు ఇస్తాము, ఈ పదవులు ఇస్తామని తిప్పించుకొని మాకు ఏమీ చేయలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కారం.